బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు ఒకటేనని, ఢిల్లీలో కుస్తీ గల్లీలో దోస్తీ అని అన్నారు సిరిసిల్ల నియోజకవర్గ incharge KK Mahender Reddy. BJP party కులాల మతాల మధ్యన చిచ్చుపెట్టి దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి విచ్చేసి పట్టణంలోని వాణిజ్య వ్యాపార సంస్థలలో కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ, దేశంలో అనేక సంస్కరణలు చేపట్టి దేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన కుటుంబం కాంగ్రెస్ పార్టీ అని వారన్నారు. బీజేపీ ప్రభుత్వం దేవుని పేరు మీద రాజకీయం చేస్తున్నారన్నారు.
గారిని ముందుగా సిరిసిల్ల పట్టణానికి వచ్చే ముందు ఈ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పాలని చెప్పిన ఎక్కడ కూడా నోరు మెదపలే కేసీఆర్ గారు అడగలే. ఇసుక మాఫియా పైన సమాధానం చెప్పాలని చెప్పిన వాటి గురించి అడగలే. ఇవాళ సిరిసిల్ల పట్టణాన్ని నువ్వు డల్లా చేస్తానని నీ కొడుకు, మరి ఇక్కడ డల్లాస్ కాదు కదా, సిరిసిల్ల పట్టణం వర్షం పడ్డప్పుడు అలా కల్లాస్ అయిపోతుంది, సగం సిరిసిల్ల పట్టణం నీళ్ళల్లో మునిగిపోతుంది. మరి ఇది ఏదైనా అభివృద్ధి, దీనిపైన సమాధానం చెప్పమంటే వాటి గురించి సమాధానం చెప్పలే సార్. ఎంతసేపు వచ్చి నేను లేకుంటే నాకు ఓటేయండి, లేకుంటే మీరు నాకు ఓటేయకుంటే నేను బీజేపీకి నేను సపోర్ట్గా లేకుంటే నేను నా బిడ్డ జైళ్ళకే రాదట. ఆయన భాగవతం అంతా ఎంతసేపు ఏంటంటే ఇప్పుడు ఆయన బిడ్డను జైళ్ళకే తీసుకురావాలి. ఇప్పుడు అందరి బతుకుల్లో చిరునవ్వు నింపాలని చెప్పి.